హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఒంటికి చలువ చేసేటువంటి పెసరపప్పుతో పప్పుచారు తయారు చేస్తున్నానండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక రెండు గ్లాసుల టీ గ్లాసులు అండి, టీ గ్లాసుల పెసరపప్పును తీసుకొని కడిగేసుకొని కుక్కర్లో వేసుకున్నానండి. ఒక రెండు గ్లాసులకి నేను నాలుగు గ్లాసులు వాటర్ పోసి కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఇలా విజిల్ రెండు విజిల్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే చాలండి. పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అది ఆవిరిపోయేంత వరకు ఉంచుకొని తర్వాత తీసి చూస్తే ఇలా ఉడికిపోయి ఉందండి. దాన్ని కొంచెం ఒకవేళ కనుక మన నాకు ఎక్కువ వాటర్ పోసాను కాబట్టి ఉన్నాయండి, లేకపోతే కొంచెం గోరువెచ్చని వాటర్ పోసుకొని ఇలా మెదుపుకోండి. ఒకవేళ కనుక డైరెక్ట్గా ముద్దపప్పులాగా చేద్దామని అనుకుంటే కనుక ఉండలు ఉండలుగా అయిపోయి కందిపప్పులాగా ఉండదండి, పెసరపప్పు ముద్దగా అయిపోతుంది. అందుకోసం వాటర్ పోసుకొని లిక్విడ్గా ఉన్నప్పుడే మనం దీన్ని మెత్తగా చేసుకోవాలండి, లేకపోతే ముద్ద ముద్దలుగా అయిపోతుంది. తర్వాత నేను ఒక బంగాళదుంప మీడియం సైజ్ టమాటా అంత చింతపండు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని ఈ మెదుపుకున్న దాంట్లోకి చింతపండు రసాన్ని తీసుకొని కొంచెం సగం పోసి చూసుకున్నానండి. అంటే పులుపు సరిపోతుందో లేదో చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే చింతపండు అన్నీ కూడా ఒకేలాగా ఉండవు కదండి. ఒక్కోసారి పులుపు తక్కువగా ఉంటుంది, ఒక్కోసారి ఎక్కువగా ఉంటుంది. సో అలా అయితే సగం పోసి చూసుకుంటే మనకి పులుపు ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అనేది జరగదు. అలాగా చింతపండు రసం పోసేసుకొని మనకి ఆ పులుపుకి సరిపడగా నీళ్ళు పోసుకొని మనం బ్యాలెన్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను పులుపు సరిపోయిందో లేదో మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలాగ మనకి కావలసినంత కన్సిస్టెన్సీలోనండి, అంటే కొంచెం కొంతమందికి పప్పుచారు పల్చగా ఇష్టము, కొంతమందికి ఏమో తిక్కుగా ఇష్టం. అలా వాళ్ళ అభిరుచులను బట్టి మీరు వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. నెక్స్ట్ ఉప్పు వేస్తున్నానండి. నేను దీంట్లోకి సాల్ట్ కాకుండా ఇలా రాళ్ళుప్పు వేస్తున్నాను. పులుసుల్లోకి ఏదానికైనా కానీ రాళ్ళుప్పు వాడండి, బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూను కారపొడి వేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూను పసుపు, ఇవి వేసి కొంచెం కలుపుకుంటున్నానండి. కలుపుకొని స్టవ్ ఆన్ చేసే కదండి, కొంచెం మరగడానికి టైం పడుతుంది. ఇలాగా ఒక రెండు పచ్చిమిరపకాయలు, మీకు ఇంకా కా కారం వద్దని అనుకుంటే కనుక వచ్చి ప ఒత్తి పచ్చిమిరపకాయలే వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ఒకటి చిన్నదేనండి, ఒక రెబ్బ కరివేపాకు, రెండు వంకాయలు, ఒక పెద్ద టమాటా, రెండు బెండకాయలు, ఉంటే ములక్కాళ్ళు, ఆనపకాయలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అండి. కాకపోతే ఇవి ఇవి చాలండి ఎక్కువగాన, మళ్ళీ సాంబార్లాగా అయిపోతుంది. ఇదైతే టేస్ట్ బాగా వస్తుంది ఇలా చేస్తే. ఇలాగా మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి.
కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయేంత వరకు మరిగించుకొని పోపుకి రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నానండి. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను. కావాలంటే కనుక నెయ్యి కూడా వేసుకోవచ్చు, రుచిగా ఉంటుంది. ఒక అర టీ స్పూను అర ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, ఐదారు వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకొని వేసుకున్నానండి. ఇవి వేసి వేయిస్తున్నాను. వేగించిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు, పావు టీ స్పూన్ జీలకర్ర ఇవి కూడా వేసి వేయించుకుంటున్నానండి. మీకు ఇంకా కలర్ఫుల్గా కావాలనుకుంటే పసుపు కూడా ఇందులో వేసుకోవచ్చండి. ఇంగువ కూడా కొంతమందికి ఇంగువ స్మెల్ పడలేని వాళ్ళు మానేసుకోవచ్చు. నేనైతే నాకు పడదండి ఇంగువ స్మెల్, అందుకోసం నేను మానేశాను. ఆ తిరగమూతని దీంట్లోకి వేసేయాలండి. కుక్కర్లోకి వేసేసి వెంటనే మూత పెట్టేయాలి. అలా అయితే మనం పెట్టిన పోపు అనేది మంచి స్మెల్ ఆ పప్పుచారు అంతా కూడా పడుతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి పప్పుచారు రెడీ. దీనిని ఫ్రైతోనైనా తినొచ్చండి, లేకపోతే వడియాలతోనైనా కానీ తింటే చాలా బాగుంటుందండి. ట్రై.